Losing big. Not losing, losing big. Don't make it a headline tomorrow. If I'm not saying this, then I would not be honest as a professional. But because I'm not a party spokesperson who has to say just what party wants. But that's the fact. Even if it comes at a cost that next 1 month and a half, YSRCP people are going to tell me that, he has sold himself to TDP.
ఏమండి, ప్రశాంత్ కిషోర్ గురించి నేను గతంలో మాట్లాడాను చాలా డీటెయిల్డ్గా. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, అదేంటంటే ఈనాడు వాళ్ళు దీన్ని లోపల చిన్న సింగిల్ కాలం కింద వేశారు, యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాడు అని. బహుశా మళ్ళీ గ్రహించినట్టున్నారు ప్రశాంత్ కిషోర్ చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడారు అని. దాని తర్వాత దాని యొక్క వీడియో కూడా న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ వారు ఎవరైతే ఈ సదస్సుని కండక్ట్ చేశారో వారు ఆ వీడియోను కూడా ఇప్పుడు పెట్టారండి. అందువల్ల డీటెయిల్డ్గా వీడియో అంతా ఉన్నది, ఆయన ఏం మాట్లాడారు ఆ సదస్సులో అని. అందులో ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరో ప్రశ్న అడిగితే చాలా డీటెయిల్డ్గా సమాధానం చెప్పాడు. ఆ సమాధానం మొత్తాన్ని ఇవాళ డీటెయిల్డ్గా ఈనాడు వారు వేశారండి, ఫ్రంట్ పేజీలోను లోపల పేజీలో కంటిన్యూషన్ కూడా. జగన్ పార్టీ గెలవడం అసాధ్యం, ఏపీలో క్లాస్ వార్ అంటే కుదరదు. దీని గురించి నేను చెప్పాను, ఏపీలో క్లాస్ వార్ ఎందుకు కుదరదు అనేది. దాన్ని ప్రశాంత్ కిషోర్ వ్యూ ఏంటి, ఎందుకు క్లాస్ వార్ కుదరదు అంటే, ఒకటి సరే జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన పేదవాడు కాదు, ఆయనే పెత్తందారు అనేది పక్కన పెడితే ఏపీ లాంటి చోట్ల పెత్తందారులు పెద్దగా ఎవరూ లేరు. AP state is different from Bihar, UP and other states. ఇక్కడ దక్షిణాదిలో క్లాస్ వార్ అంటే కుదరదు, దక్షిణాదిలో అవకాశాలు కల్పిస్తాం మేము అందరికీ అనేటువంటిది ఎక్కువ ఆకర్షిస్తుంది అనేది ఒకటి. తర్వాత క్యాపిటల్కి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు అని, తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం పెట్టుబడుల కోసం పూర్తిగా నెగ్లెక్ట్ చేశాడు, దాని మీద దృష్టి పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి అనేది. ఆ రకంగా వ్యూహాత్మక తప్పిదం పెద్దది ఆయన చేసింది ఏంటంటే అప్పులు చేసి ప్రజలకు తాయిలాలు ఇవ్వడమే అని పెట్టుకున్నాడు, అది ఒక్కటే వర్కౌట్ కాదు అనేది ప్రశాంత్ కిషోర్ ఒపీనియన్ అండి. ఈ సందర్భంగా ఒక మాట అన్నాడండి, ఒక కీలకమైంది. అదేంటంటే, నేను ఈ మాటని చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓడిపోతాడు, మామూలుగా ఓడిపోడు, ఘోరంగా ఓడిపోతాడు అనేది నా అభిప్రాయం అని చెప్పి, అయితే ఇప్పుడు ఈ మాట చెప్తున్నందుకు ఒక జోకేశాడు, దీన్ని మీరు రేపు బ్యానర్ హెడ్లైన్స్ కింద వేయమాకండి అని, అయినా వేస్తారనుకోండి, అందరూ వేశారు అని నవ్వుతూ, ఇప్పుడు నేను ఈ మాట అన్నందుకు గతంలో నేను బీజేపీ ఎక్కువ స్థానాలు గెలుచుకుంటుంది అంటే బీజేపీ ఏజెంట్ అన్నారు, ఇప్పుడు ఒక నెలన్నర పాటు వైసీపీ వాళ్ళు నన్ను తిడతారు, నేను తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఈ మాట చెప్పానని చెప్పి కూడా అంటారు, కానీ ఎవరో తిడతారు అని చెప్పి వాస్తవం చెప్పకపోతే నా వృత్తికి న్యాయం చేసిన వాడిని కాను, కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తున్నా, వాళ్ళు దుమ్మెత్తి పోస్తారని తెలిసి కూడా చెప్తున్నాను అని కూడా అన్నాడండి. సో ఆయన చెప్పినట్టుగానే వైసీపీ వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రశాంత్ కిషోర్ మీద పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక విశాఖ విషయం గురించి నిన్న చాలా మాట్లాడాను నేను. జస్ట్ వన్ పాయింట్ చెప్తా. ఎంత ఘోరం అంటే, మీరు విశాఖపట్నంలో విశాఖ విజన్ అని పేరు పెట్టి డైలాగ్ అని పేరు పెట్టుకున్నారండి. అది డైలాగ్ అని పేరు పెట్టారే కానీ అది monologue. First of all only Jaganmohan Reddy గారు మాత్రమే స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడారు, ఇంకెవరు లేరు. సరే, ఈ మోనోలాగ్ పెట్టుకున్నారు, ఓకే, మీ ఆలోచన చెప్పాలనుకున్నారు విశాఖపట్నం గురించి, అది పారిశ్రామికవేత్తలందరినీ పిలిచి వాళ్ళతో పంచుకోవాలనుకున్నారు, ఓకే. మరి అంతకు కొంత ప్రయత్నం చేయాలి కదా పారిశ్రామికవేత్తలందరినీ పిలవడానికి. జాతీయ స్థాయిలో పారిశ్రామికవేత్తలు ఎవరూ రాకపోవడమే కాదండి, స్టేట్ లెవెల్లో కూడా ఎవరూ రాలేదండి. కనీసం విశాఖపట్నంలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆ పారిశ్రామికవేత్తలు కూడా రాలా. ఎవరూ రాక సచివాలయ ఉద్యోగుల్ని, ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళని, ఇక చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, లేకపోతే ట్రావెల్ టికెట్లు అమ్ముకునేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ కోట్లు వేసి వాళ్ళకి పాసులు ఇచ్చి కూర్చోబెట్టారట. ఎంత దారుణమో చూడండి. అంటే ఒకటేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉండదు అనుకోండి, నమ్మకం లేక పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో ఎవరు రారు, ఏముంది అందులో మేము ఎందుకు రావడం అని ఎవరు రాలేదు. అంటే దీని మీద చిత్తశుద్ధి లేకపోతే దాన్ని ప్రజలు అన్ని వర్గాలు గ్రహిస్తాయండి. వాళ్ళు గ్రహించారు కాబట్టి ఎవరికి ఉత్సాహం లేదు. ఈయన విశాఖపట్నాన్ని నేను అద్భుతంగా తీర్చిదిద్దుతాను అని చెప్పినా కూడా. ఇక ఎన్నికల టైంలో విపరీతంగా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. ఇక ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్ డే పెట్టి పెద్ద పెద్దవి ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చుకుంటున్నారు. నిన్న వెలికొండ ప్రాజెక్టు ప్రారంభించానని చెప్పి భారీ ఎత్తున చేశారంటే పెద్ద ప్రాజెక్ట్ ఇది యాక్చువల్గా. అయితే విశేషం ఏంటంటే, ఈ ఒకటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కువ ఇచ్చిందా డబ్బు, వైసీపీ ప్రభుత్వం ఎక్కువ ఇచ్చిందా అనేది ఒక పాయింట్ అయితే, రెండవది ఏంటంటే యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, చాలా వరకు అయిపోయింది కానీ ఇంకా పూర్తి కాలేదు, నీళ్ళు ఇంకా రాలేదు. రాకపోయినా కూడా ఎన్నికల ముందు తన ఇమేజ్ పెంచుకోవడానికి భారీ ఎత్తున చేశారండి కార్యక్రమం కూడా నిన్న ప్రారంభోత్సవ కార్యక్రమం. అక్కడ ఏం చెప్పాడో తెలుసా ఆయన, మళ్ళీ అధికారంలోకి వచ్చాక వెలిగొండ నుంచి నేను సాగునీరు ఇస్తానని చెప్పాడండి. అట్లాగనే నిన్న ఇంకొకటి జరిగింది కార్యక్రమం, అదేంటంటే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం కూడా జరిగింది. అందులో ఆ సందర్భంగా వ్యవసాయ యూనివర్సిటీ గుంటూరులో ఉంది కదండి, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రధాన భవనం కట్టారట. దాన్ని కూడా ఆయన రిబ్బన్ కత్తిరించారు. గమ్మత్ ఏమిటంటే అది కూడా మంచి బిల్డింగే, పెద్ద ఎత్తున కడుతున్నారు, ఎప్పటి నుంచో కడుతున్నారు, అది అవ్వలేదు ఇంకా. అవ్వకుండానే దానికి రిబ్బన్ కత్తిరించారు. అది అవ్వలేదని మీరు దాన్ని దగ్గరగా చూస్తే తెలిసిపోతుంది, దాని స్ట్రక్చర్ అయిపోయింది, దానికి అద్దాలు కూడా ఇంకా పెట్టలా. దీంతోపాటు నిన్న ఈ ఇన్పుట్ సబ్సిడీ కార్యక్రమం ఇది టెలికాన్ఫరెన్స్ వర్చువల్గా జరిగిందండి. ఆ జరిగిందని చూశాను నేను. అందులో ఈ కలెక్టర్లు కానివ్వండి, వీళ్ళు ఎట్లా మోసం చేస్తారనడానికి ఇది ఒక ఉదాహరణగా నిలుస్తుంది. అదేంటంటే నిన్న గుంటూరు లేకపోతే బాపట్ల కలెక్టర్ గారు ఒక కౌలు రైతులు కూర్చోబెట్టుకుని పక్కన ఆయన ఒక పక్కన కోన రఘుపతి గారు ఎమ్మెల్యే, ఇంకో పక్కన కరణం బలరాం గారు ఇంకొక ఎమ్మెల్యే ఇట్లా కూర్చున్నారు. ఒక రైతు అనే పేరుతో ఒక ఆయన కూర్చోబెట్టారు. ఆయన పేరు మోషే అని చెప్పాడు. ఆయన మాట్లాడతాడండి మరి ఇప్పుడు అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు విన్నారు. ఆ మోషే అని ఆయన ఎవరో ప్రిపేర్ చేసి చక్కగా బాగా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖుషి అయ్యాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అన్ని పథకాలు లేక ఆయన చెప్పుకునేటువంటి అన్ని పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు రోజు ప్రచారం చేసేటువంటి పథకాలు ఏవైతే ఉంటాయో అన్నింటి గురించి చెప్పాడండి. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు, మీరంటే ముఖ్యమంత్రి ఉండాలి, మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది, మా ఇంట్లో ఇంకెవరికో ఏదో పెన్షన్ వచ్చింది, వాళ్ళకి అది వచ్చింది, వీళ్ళకి ఇది వచ్చింది అని చెప్పి అన్ని పథకాల గురించి ఆయన ఒక చదివాడు పెద్ద కథలాగా. అన్నీ వచ్చినాయి కాబట్టి మీరే ముఖ్యమంత్రి, మీరే ఉండాలి, మా ఊళ్ళో అందరూ కూడా మీకే ఓటేస్తూ ఉంటున్నారు అని ఇవన్నీ చెప్తే ఆయన చాలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆనందపడ్డాడు.
మీరే ఉండాలన్న ముఖ్యమంత్రిగా. రైతుల బాధలు మీకంటే ఇంకెవరో తెలియదు, వ్యవసాయం చేసే మాకు తెలవని కూడా మీకు తెలుస్తున్నాయి అన్న. మీరే ముఖ్యమంత్రిగా ఉండి వీటన్నిటిని కూడా చేసి పెట్టాలి. మా కుటుంబాలు పేదలు దళితులు అందరూ బాగున్నారన్న. మా ఊరు వాళ్ళందరూ మిమ్మల్ని అడిగారని చెప్పమన్నారన్న. నర్రా మంగమ్మ కానీ, నర్రా నాగేశ్వరరావు కానీ, తర్వాత ఎల్లావులు ఏడుకొండలు కానీ, ఎల్లావులు శ్రీనివాసరావు, వీళ్ళందరూ అడిగారని చెప్పమన్నారు. మేము మాట్లాడతానంటే మా దీవెనలు మా ప్రార్థనలు ఎప్పుడు మీకు ఉంటాయన్నా. మీరు ఇట్లా నవ్వుతా కలకాలం పేదల పక్షపాతిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you Moses.
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపడడానికి ఏం లేదండి. అందరూ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు అట్లానే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా టెలికాన్ఫరెన్స్లు పెడితే వాడు కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత మాట్లాడిస్తారు. అది చూసి చంద్రబాబు నాయుడు గారు సంతోషించేవాళ్ళు. మనం చేస్తున్నటువంటి లబ్ధి కార్యక్రమాలతోటి 85% మంది, 90% మంది, 95% మంది చాలా సంతృప్తికరంగా ఉన్నారు అని చెప్పి రిపోర్ట్లు వచ్చాయన్నమాట ఆయనకి. ఇట్లా మాట్లాడించేవారు. ఆయన చాలా ఆనందపడేవాడు. ఆ విధంగా అధికారంలో ఉన్న వాళ్ళని అధికారులు మోసం చేస్తారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మోసం చేస్తారు. దానికి అలర్ట్గా ఉండకపోతే ప్రమాదం ఎప్పుడూ కూడా. చివరిగా ఒక నాన్ పొలిటికల్ వార్త గురించి మాట్లాడతానండి. అదేంటంటే విజయవాడలో ఆంధ్ర లయోలా కాలేజ్ అని ఉంది. ఈ లయోలా ప్లాటినం జూబ్లీ సంబరాలు నేడు జరుగుతున్నాయండి. ఇది జెసూట్స్ నడుపుతారు, సొసైటీ ఆఫ్ జీసస్ వాళ్ళు నడిపేటువంటిది. ఇది విజయవాడలో 1954 జులైలో పెట్టారండి. దాని ప్లాటినం జూబ్లీ అంటే 70 సంవత్సరాలు అయింది పెట్టి విజయవాడలో. మరి 54లో పెట్టడం అంటే చూడండి, అప్పటికి ఉమ్మడి రాష్ట్రం కూడా ఏర్పడలా, జస్ట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది అప్పటికి. ఏర్పడి ఒక సంవత్సరం అయింది. ఎలా పెట్టారు అంటే ఇన్సిడెంటల్గా ఒక మాట చెప్పాలి. నేను కూడా అక్కడ చదువుకున్నాను, నేను కూడా అక్కడ డిగ్రీ చేశాను. ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఈ కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. మీరు పేర్లు ఏవైనా చెప్పండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అక్కడి నుంచి చదువుకున్నాడు. ఎంతోమంది ఐపీఎస్లో ఐఏఎస్లు ఉన్నారు. జయప్రకాష్ నారాయణ గారు కూడా లయోలా కాలేజీ. నాకు నిత్య జీవితంలో తగిలే చాలామంది వాళ్ళు మేము కూడా లయోలా కాలేజీ అని చెప్తారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు యాక్చువల్గా నేను చదువుకునేటప్పుడు ఆయన పాత స్టూడెంట్గా వచ్చి ఒక సభలో కూడా పాల్గొన్న విషయం గుర్తున్నది నాకు. అట్లా చాలామంది ఉన్నారు. పెద్ద లిస్ట్ కూడా ఇచ్చారు వీళ్ళు. వై నాయుడమ్మ గారు, డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు, ఇట్లా చాలామంది సైంటిస్టులు, ప్రముఖులు అందరూ కూడా అక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎలా పెట్టారు ఆ రోజున అనేది ఒకటి ఇంట్రెస్టింగ్ విషయం. అదేంటంటే అప్పట్లోనట 1950స్లోనండి విజయవాడలో మంచి కాలేజీ ఉండాలి, మన కాలేజీ లేదు. ఎందుకంటే అందరూ ఆ ప్రాంతం నుంచి అప్పట్లో మద్రాసు వెళ్ళేవాళ్ళండి. చాలామందికి పేర్లు తెలిసి ఉంటాయి. పాత చరిత్ర చదువుకునే వాళ్ళందరికీ పచ్చయ్యప్ప కళాశాల అని, ప్రెసిడెన్సీ కాలేజ్ అని, ఇవన్నీ మద్రాసులో ఉండేవి. సో ఏమాత్రం చదువుకోవాలని ఆశ ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు మద్రాసు దాకా వెళ్ళి అక్కడ చదువుకునేవారు. అట్లా కాకుండా మనకు కూడా ఒకటి ఉండాలి ఆంధ్రాలో అని చెప్పి గోగినేని వెంకట సుబ్బయ్య గారు, కాట్రగడ్డ రఘురామయ్య గారు అనేవాళ్ళు, వాళ్ళతో పాటు మరికొంతమంది దాతలు 100 ఎకరాలు ఇచ్చారటండి స్థానం సేకరించి. 100 ఎకరాలు, ఎకరం కాదు 2 ఎకరాలు, 100 ఎకరాలు వాళ్ళ సొంత పొలాన్ని ఇక్కడ కాలేజీ పెట్టండి మీరు అని చెప్పి ఎవరికి ఇచ్చారు? వాళ్ళ మతం కూడా కాదండి, జెసూట్స్ వాళ్ళు, క్రిస్టియన్స్, కానీ వాళ్ళు బాగా నడుపుతారు అని చెప్పి చాలా పేరు. ఎందుకంటే మద్రాసులో మరి మద్రాసు లయోలా కాలేజీ ఉన్నది, అక్కడ చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నది. అందువల్ల వాళ్ళని మరి అప్రోచ్ అయ్యి మీరు పెట్టండి ఇక్కడ అని చెప్పి అడిగారు. వాళ్ళు పెట్టారు, వాళ్ళే నడుపుతారు ఇప్పటికీ కూడా. జెసూట్స్ ఆధ్వర్యంలో నడుస్తోంది అది. మరి 69 ఏళ్ళు పూర్తయి 70 ఏళ్ళలో వచ్చింది. మరి 54లోనే 394 మంది విద్యార్థులు ఉండేవారట. ఇప్పుడు 5005 మంది విద్యార్థులు ఉన్నారట. నా గుర్తు ఏమిటంటే నేను చదువుకునేటప్పుడు రాయలసీమ నుంచి, తెలంగాణ నుంచి కూడా ఎంతోమంది విద్యార్థులు ఉండేవాళ్ళు. అంత పేరు ఉండేది ఆ కాలేజీ. అంటే ఆ రోజుల్లో విద్య కోసం తమ సొంత ఆస్తులను కూడా ఇచ్చారు, ఎస్పెషల్లీ ఆంధ్ర ప్రాంతంలో. ఇవాళ పరిస్థితి మారిపోయిందండి. ఇవాళ ప్రభుత్వాలు, రాజకీయాలు ఇవన్నీ మారిపోవడం వల్ల వ్యవస్థ మీద నమ్మకం సడలి దాతలు ఎక్కువ మంది ఈ విధంగా ముందుకొచ్చి ఇవ్వడం లేదు. ఆ రోజున ఎంతోమంది ప్రతి ఊర్లో అప్పుడు జడ్పీ పాఠశాలలు కానివ్వండి, మున్సిపల్ పాఠశాలలు కానివ్వండి, ఎవరో ఒకరి పేరుతో ఉండేవి. ఎందుకంటే వాళ్ళు దానం ఇచ్చేవారు, ల్యాండో డబ్బో ఏదో. ఇవాళ అది తగ్గిపోయింది బాగా. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.